హాయ్ అండి అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ. నేనైతే సంక్రాంతి రోజు అయితే కేకు రెండు రెండు కేక్స్ చేశాను. ఒకటి హాఫ్ కేజీ అండ్ ఒకటి 1 కేజీ చేశాను. రెండు ఇంట్లోకే. ఒకటేమో మా ఆడపడుచు 1 మంత్ అయింది మ్యారేజ్ అయ్యి, సక్సెస్ఫుల్గా 1 మంత్ కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి ఒక హాఫ్ కేజీ చేశాను. నెక్స్ట్ 1 కేజీ మాత్రం ఈ సంక్రాంతి రోజు అందరూ ఉంటారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూను, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక 1 కేజీ తయారు చేశాను. రెండు కేక్స్ కూడా వెనీలా ఫ్లేవరే చేశాను. Vanilla flavour and milk maid add చేసి చాకో చిప్స్ కూడా యాడ్ చేసి చేశాను. చాలా చాలా బాగుందని అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మెచ్చుకున్నారు. నేనైతే కేక్స్ సేల్స్ చేయడం కూడా స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంచి అంటే దసరా నుంచి స్టార్ట్ చేశాను. లక్కీలీ నాకు న్యూ ఇయర్కి ఒకేసారి బల్క్గా ఆర్డర్స్ కూడా వచ్చినాయి. బల్క్ ఆర్డర్లోనే నాకు చాలా వరకు icing అయితే నేర్చుకున్నాను. నేను అంత పర్ఫెక్ట్గా icing అయితే చేసేదాన్ని కాదు ముందు వరకు. అంటే ఎప్పుడో ఒకసారి ఏదో చిన్న అకేషన్ ఉన్నప్పుడు ఒక్కొక్క కేక్ చేసేదాన్ని. ఆ ఒక్కొక్క కేక్ చేసినా సరే అంతగా icing అయితే అంతగా పర్ఫెక్ట్గా వచ్చేది కాదు. అదే ఒకేసారి బల్క్ ఆర్డర్స్ వచ్చేసరికి icing అనేది నేను పర్ఫెక్ట్గా అప్పుడైతే చాలా చక్కగా నేర్చేసుకున్నాను. చాలా క్విక్గా అయితే చేసేస్తున్నాను. అప్పుడైతే ఒక కేక్ చేసే అప్పట్లో అయితే గతంలో అయితే ఒక కేక్ చేయాలంటే ఎలా కాదన్నా ఒక్కరోజు పట్టేసేది. ఇదేంటి నేను చేసేది హాఫ్ కేజీ కదా, ఇంత టైం పడుతుంది ఏంటి అనేసి అస్సలు ఇది వేస్ట్ పని అన్నట్టుగా అనుకునేదాన్ని. కానీ తర్వాత దాని మీద ఇంట్రెస్ట్తో మళ్ళీ 2-3 సార్లు అలా చేయడం, అలా 1 డే కాస్త హాఫ్ డేకి వచ్చింది. హాఫ్ డే కాస్త ఒక 4 అవర్స్కి అలా వచ్చింది. 4 అవర్స్ కాస్త ఇప్పుడు ఎలా 1 అవర్లో అయితే కేక్ అయితే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కూల్ కేక్స్ కాబట్టి ఎలా కాదన్నా ఒక 2 అవర్స్ ముందే మనకి ఒక 2 అవర్స్ అబోవ్ అయితేనే ఆర్డర్ ఇస్తేనే మనం అది కూలింగ్ అయితేనే కూల్ కేక్స్ బాగుంటాయి. నెక్స్ట్ టేస్ట్ కూడా మా ఫ్యామిలీ వాళ్ళు బాగుందని అయితే చెప్పారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ సంక్రాంతి అన్నది నా జీవితంలో చాలా హ్యాపీని అయితే అందించింది. ఎందుకంటే నేనంటూ నేను సొంతంగా మనీని ఎర్న్ చేసుకోవడానికి కానీ నాకు ఇదొక అవకాశం అని నాకు అనిపించింది. చాలా వరకు ఇంట్లో ఉన్న లేడీస్ అయితే అనుకుంటారు, ఏం చేయగలను నేను బయటికి వెళ్ళి అయితే చేయలేను, ఏంటి చేతిలో చూస్తే ప్రతిదానికి నా భర్త మీదే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది అనేసి చాలామంది అనుకుంటారు. సొంతంగా ఎర్న్ చేసుకోవాలనేసి చాలామందికి అనిపిస్తుంది. కానీ ఒక అడుగు ముందుగా మనం ధైర్యం చేస్తేనే మనకి అది వర్కౌట్ అవుతుంది. నేను కూడా అలాగే ఒక 2 ఇయర్స్ వరకు ఆలోచించాను, అసలు నేను చేయగలనా లేనా, నేను అసలు బయటికి అయితే వెళ్ళలేను, బయటికి వెళ్ళి చేయడం అంటే చాలా కష్టం. అది ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకి ఇంట్లో చూసుకుంటూ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ మన వర్క్ మనం చేసుకోవచ్చు, అలాగే అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనే ఆలోచనతో అయితే ఇందులోకి అయితే దిగాను. మీరు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే ఇదే కాదు, చాలా వర్క్స్ ఇంటి దగ్గర నుంచే మనం చాలా వరకు ఐటమ్స్ అన్నీ తయారు చేసి సేల్ చేయొచ్చు. మనం ముందుగా ఏంటంటే టేస్ట్ బాగా ఉండాలి, నెక్స్ట్ చూడటానికి కూడా లుక్గా అనిపించే విధంగా మనం చేస్తూ ఉంటే మన ఇంటి చుట్టుపక్కల మనం సాధ్యమైనంత వరకు ఎంకరేజ్ చేయకపోయినా మన టేస్ట్ చూసుకొని వాళ్ళే వస్తారు. మనం హైజీన్గా చేస్తాం, ఫ్రెష్గా చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా మన వైపు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేకాక నేను ఇప్పుడైతే మీకు 2 కేక్స్ని కూడా ఇందులోనే ఐసింగు అన్నీ చేయడం, ఫిల్లింగ్స్ కూడా వేయడం మీకు చూపిస్తున్నాను. మీరైతే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, నేను చాలా క్లారిటీగా చూపించాను. నెక్స్ట్ ఏంటి వీడియోని అయితే ఫార్వర్డ్ చేశాను, ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకపోతే మనకి చాలా టైం పట్టేస్తుంది, వీడియో అనేది లెంతీ అయిపోతుంది. లెంతీ అయిపోతే చూడడానికి ఇష్టంగా అనిపించదు కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేను ప్లాస్టిక్ టర్నింగ్ టేబుల్ మీద మాత్రమే చేశాను. ప్లాస్టిక్ టర్నింగ్ టేబుల్ చాలా వరకు icing సరిగ్గా రాదని అనేసి నేను చాలా వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో అయితే విన్నాను. యూట్యూబ్ వీడియోస్లో విన్నంతనే నాకు మరి నా దగ్గర అమౌంట్ అయితే ఏమీ లేదు. నేను పెట్టుబడికి ఎలా పెట్టాలన్నా సరే నేను వేరే వాళ్ళని అడిగి పెట్టాలని నాకు అనిపించలేదు. ఎందుకంటే ప్రతిసారి ఒకరి మీద డిపెండ్ అవుతూ మనం వర్క్ చేస్తూ ఉంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను కొంతవరకు పాకెట్ మనీని అయితే దాచుకొని దాంతోనే కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను. ఆ ఐటమ్స్లోనే ప్రస్తుతానికైతే స్టార్ట్ చేసి మిగతావన్నీ చేస్తున్నాను. నేను యూస్ చేసే ఐటమ్స్ కూడా చాలా తక్కువగానే యూస్ చేస్తున్నాను. నాకు అవసరం అంటేనే ఆ ఐటము 10కి 10 సార్లు ఆలోచించి కొనడం అయితే జరుగుతుంది. ప్రతి ఐటము కొనేసి ఇంట్లో పెట్టుకుంటే మనకు అది యూస్ అవుతుంది. కాకపోతే మన దగ్గర అంత అమౌంట్ ఉండాలి కదా. అంత అమౌంట్ లేనప్పుడు మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవడమే చాలా బెటరు. నెక్స్ట్ ఈ ఐటమ్స్ నేను ఏంటేంటి కొన్నాను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. మీకు నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే నేను బయటకు వెళ్ళంటే పని చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే మా అమ్మాయికి హెల్త్ బాగోదు. మా అమ్మాయికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంట్లోనే ఉండి ఏదైనా చేద్దాము అని నాకైతే ఎప్పటి నుంచో ఉండేది. ఆ ఎప్పటి నుంచో ఉండే కోరిక మొన్న దసరాతో స్టార్ట్ చేసినంతో తీరిపోయింది. అందుకని నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను వర్క్ చేసి నా ఓన్గా నేను వర్క్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నా అంటే హ్యాపీ, ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా. అలాగే నెక్స్ట్ చాలా వరకు ఇబ్బంది పడేవాళ్ళు, మనీకి ఇబ్బంది పడేవాళ్ళు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా తమకు తామే చేసుకోవడానికి అయితే ట్రై చేస్తేనే ముందు ముందు వాళ్ళకి రెస్పెక్ట్ కానీ, నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చే విలువ కానీ కొంచెం వేరుగా ఉంటుంది. అంతే కదా, ఆడవాళ్ళే కదా అనేసి మనం మనల్ని తక్కువ చేసి చూడడం, మీరేం చేయగలరులే అనే వాళ్ళకి కూడా ఒక సమాధానం ఇచ్చినట్టు ఉంటుంది. అంటే ఒకరికి సమాధానం ఇవ్వడం గురించి అని కాదు, మనకి మనంగా చేసుకుంటే వర్క్ అన్నది మనకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. అది నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మనకి ఎవరు సపోర్ట్ చేస్తారో ఎవరో చేస్తారో అనేసి కాకుండా మనం ఆ వర్క్ చేయగలమా లేదా, మనం చేస్తే అది ఎంతవరకు చేయగలము, దాని నుంచి వచ్చే ఇబ్బందులు ఎదుర్కోగలమా లేదా, అవన్నింటికి ప్రిపేర్ అయ్యి మాత్రం మనం దిగితేనే బెస్ట్. ఎందుకంటే పెట్టుబడి అన్నది మనమైతే వ్యాపారం అంటే ఇంకా రిస్క్తో సంబంధించింది. బిజినెస్ అన్నది ఎలాగైనా కొంత అమౌంట్ పడితేనే అది సెట్ అవుతుంది. అమౌంట్ లేకుండా దిగుదాము అనుకుంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాకపోతే నేను ఈ ఐటమ్స్ అన్నీ ఒకేసారి అయితే కొనలేదు. కొన్ని కొన్ని ఐటమ్స్ ఆన్లైన్లో తక్కువగా ఉంటుందా, నెక్స్ట్ బయట తక్కువగా ఉంటుందా, అవన్నీ చూసుకొని అవన్నీ కూడా ఒక నోట్స్ అన్నది ప్రిపేర్ చేసుకొని నేనైతే కొనడం అయితే జరిగింది. ప్రతి ఐటెం కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే నేను అఫర్డబుల్ నేను దానికి పెట్టగలను అనే ఉంటేనే అమౌంట్ పెట్టగలను, పర్వాలేదు అనుకుంటేనే ఆ అమౌంట్ని దానికి పెట్టాను. ఒక ఐడియా మన జీవితాన్ని మార్చేస్తుందంటే, అది జీవితం మంచిగా మారుతుందంటే ఆ ఐడియాని మనం ఇంప్లిమెంటేషన్ చేయడం తప్పేమీ లేదు. అంతేకాకుండా నేను ఇదైతే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఇంట్లో వాళ్ళు కూడా అంతగా సహకరించడం అంటే వాళ్ళకి కూడా ఇంట్లోనే కదా ఏమవుతుంది, అసలు ఎవరైనా ఆర్డర్ ఇస్తారా ఏంటి అనే ఆలోచనలు అయితే ఉండేవి. మా వాళ్ళైతే వద్దు, ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ అని కూడా అనేవాళ్ళు. కానీ నేను అసలు నా మీద నమ్మకం, నాకు నా మీద నమ్మకం ఉన్నందువల్ల నేనైతే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళే అంటారు, బాగా చేస్తున్నావు, పర్వాలేదు, సేల్ అవుతుంది కదా అని వాళ్ళు కూడా ఇప్పుడు హ్యాపీగా వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ ముందు మనకి మంచి చెప్పడానికే చూస్తారు.
ఎందుకంటే అనవసరంగా అందులో చిక్కుకొని ఇబ్బంది పడతానేమో అని ముందుగా అయితే నన్ను హెచ్చరించారు. కానీ నేను దాని నుంచి వచ్చే ఇబ్బందుల్ని అంటే ఏంటి అవన్నీ బేరీజు వేసుకొని ఒక అంచనాకైతే వచ్చి నేను చేయడం అయితే స్టార్ట్ చేశాను. ప్రస్తుతానికైతే బాగానే రన్ అవుతుంది. మనకి ఒక నెలలో 15 రోజులు ఖచ్చితంగా రోజు తప్పించి రోజైనా ఒక్కొక్క కేక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ నేనైతే ఫాండెంట్ కేక్స్, థీమ్ కేక్స్ అన్నీ అయితే చేస్తున్నాను. ఎగ్లెస్, ఎగ్తో కూడా ప్రిపేర్ చేస్తాను. హాఫ్ కేజీ అయితే నాకు మార్నింగ్ అయితే ఆర్డర్ చెప్తే నేను సాయంత్రం కల్లా చేసి ఇచ్చేస్తున్నాను. 1 కేజీ అయితే మాత్రం 1 కేజీ కూడా మార్నింగ్ చెప్తే మనం ఆఫ్టర్నూన్ సాయంత్రం కల్లా చేసి ఇచ్చేస్తున్నాం. అదే అబోవ్ 1 కేజీ అయితే మాత్రం 1 డే ముందే ఆర్డర్ ఇస్తేనే మనం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నేను ముందుగా ఆర్డర్ ఇస్తేనే చేస్తాను. అది కాక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం క్రీమ్స్ కానీ, దీంట్లో వాడే విప్పింగ్ క్రీమ్ కానీ, నెక్స్ట్ స్పాంజెస్ కానీ అన్నీ కూడా అవి వాటి ఏంటి ప్రైజులు కూడా చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఇస్తున్నారు. మన దగ్గరలో కానీ తీసుకుంటే రేట్ ఎక్కువగా ఉంటుంది. నేను ఎక్కువగా వైజాగ్ అయితే వెళ్ళి తీసుకుంటాను. ఒకేసారి అంటే అమౌంట్ రెడీ చేసుకొని బల్క్గా ఒకేసారి వైజాగ్ నుంచి తెప్పించుకుంటాను. లేదు అనుకుంటే నాకు దగ్గరలో కూడా తీసుకుంటాను. అది కూడా కొంచెం కొంచెం తక్కువ ఐటమ్స్ అయితే మాత్రం మన దగ్గరలోనే తీసేసుకుంటాను. ఎక్కువగా విప్పింగ్ క్రీమ్ వాటి అయితే ప్రతిసారి వైజాగ్ అయితే వెళ్ళలేం కదా, అందువల్ల ఇక్కడ దగ్గరలోనే తీసేసుకుంటాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇందులో షాప్స్ కూడా మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. అంటే ఏంటి హోల్సేల్కి ఇచ్చే రేట్లు షాప్స్ ఎక్కడున్నాయి అవన్నీ మనం ముందుగానే కనుక్కుంటే మనకి కూడా బాగా వర్క్ ఏంటి హెల్ప్ అవుతుంది. అది నేను చెప్పవలసింది అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి నన్ను అడగవచ్చు. నేను అసలు ఏ ఏ ఐటమ్స్తో బేకింగ్ అనేది స్టార్ట్ చేశాను, ఆ ఐటమ్స్ని కూడా ఎంత ప్రైస్కి అయితే నేను కొన్నాను, ఆన్లైన్లో కొన్నానా ఆఫ్లైన్లో కొన్నానా, అవన్నీ కూడా వివరాలు అయితే మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో అయితే వివరంగా చెప్తాను. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. Thank you ఇప్పటి వరకు వీడియో చూసి నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. Please subscribe చేసుకొని నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.